కొంచెం గట్టిగా చెప్పాలి.
అమ్మాయి చేయని కష్టాలు పెడుతున్నావు.
మమ్మీ రకం చూస్తుంటే రేఖక్క గుర్తుకొస్తుంది.
మా ఇంటి పక్క అమ్మాయిని.
గుండు బాస్, బొంగు స్వామి వస్తుంది.
ఓకేనా? చాలే, చిన్నది బిట్టు. అటు వెళ్ళి చెట్టు మీదకి వెళ్ళిపోయి తీసుకో. బొంగు స్వామి వస్తుంది, కింద ఎక్కడో కూర్చుంది.
ఒకటే దగ్గర.
రైట్, మన ఇద్దరు బొంగు స్వామి టీం రెడీ ఉండాలి, గుండు బాస్ టీం రెడీ అయిపోవాలి. ఫస్ట్ ఇక్కడే ఈ బాటిల్ వాటర్ అమ్మా, షూరా? వాటర్ బయట తేడా అయిపోతాయి. ఇందాక తెచ్చినాడు బాటిల్స్.
అన్న పైకి ఎక్కుతాడు కదా, పట్టుకోవాలిగా. రాకి ఆ రమణ అన్న పైకి ఎక్కుతుంది కదా.
రమణన్ పైకి ఎత్తండి. ఆ డైలాగ్, ఫస్ట్ డైలాగ్ చూసుకో బొంగుస్వామి. గుండు బాస్ అని చెప్పేసి వస్తాను అనమాట. డైలాగ్ ఏంటి? డైరెక్ట్గా తలించుకున్నామంటే కట్టాలి. నువ్వు రా. డైలాగ్ ప్రిపేర్ అవ్వండి. క్లోజ్ షాట్ ఈజీ. గుండు బాస్ అనేవాడు చెప్పాను కదా, బాగా డబ్బులు ఉన్నాయి, నొక్కేయడానికి ట్రై చేస్తున్నాడు. ఇది ప్లానింగ్. నీ క్యారెక్టర్ కూడా అంతే అనమాట. ఆ ప్లానింగ్లో వచ్చింది. నువ్వు కౌగిలించుకుంటుంటే
కూర్చొని ఉన్నారు తినేసి. అరిగేదాకా ఇంకా అట్లా ఉంటమే. సార్ చూడండి, తినేసి అట్లా చక్కగా చలాకీ తిరుగుతున్నారు.
ఏం కొట్టావు? రూపా ఒక దెబ్బ కొట్టేసి.
ఇప్పుడు కొట్టింది కదా, అక్కడ చూడండి, ఆ ఎండకి అది మొహానికి వేస్తుంటే కొడుతున్నా మీకు అర్థం అవ్వట్లేదు. అది నా తప్పు కాదు, ఎండ ప్రాబ్లం.
ఏది జరిగినా నీ తప్పు అయితే కాదు, కెమెరా తప్పే. రెడీ రెడీనా? మీరు ఫాస్ట్గా క్యాప్చర్ చేయాలంటే నా పని ఈజీ అవుతుంది. మీరు అలాగే నానుతున్నారు అనుకో, లేట్ అయిపోతుంది. Tick, tick.
అటు తిరిగి చూడు, ఫోకస్ చూసుకో. డైలాగ్ ఒకటి. ఇప్పుడు ఇటు చూడు, ఇటు ఉన్నావు, ఇటు తిరిగి గుండు బాస్ బొంగు స్వామి వస్తున్నాడు. ఒత్తి ఒత్తి చెప్పాలి, బొంగు స్వామి ఇట్లా చెప్పు. అంత బొంగు స్వామి వస్తున్నాడు అంతే. ఎట్లంటావు?
ఆ.
మరీ కామెడీ అవుతుందేమో. ఓన్లీ జస్ట్ బొంగు స్వామి వస్తున్నాడు. రైట్.